హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పరిధిలో ఉన్న వాజేడు పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే మేము వెహికల్ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మాకు కాల్ చేశారనమాట, వినాయకుడి నిమజ్జనం కోసం అయితే కాల్ చేశారు. ఇక్కడ మన పక్కన ఉంది అది ఆటో, అది డైలీ ఒక బండి సీరియల్లో ఉంటుంది అనమాట. దాని పక్కన మనం పెట్టుకున్నాడు. రాగానే మాకు అన్నం అయితే పెట్టారు. నేను మా ఫ్రెండ్ అయితే వెళ్ళాము, మాకు అన్నం పెట్టారు. చికెన్ సూపు, టమాటా చట్నీ, బాగానే ఉంది అన్నం అయితే. ఇద్దరం కలిసి అన్నం తినేసాం. ఇదంతా కూడా వాళ్ళ డైనింగ్ హాల్ అనమాట. వాళ్ళు తినేశారు. వాళ్ళు తిన్న తర్వాతకి మేము అక్కడ చేరుకున్నాం కాబట్టి మమ్మల్ని కూడా తినమంటే తినేసాం. లాస్ట్కు మన వెహికల్ అయితే డెకరేషన్ ఈ విధంగా చేశారనమాట. కొబ్బరి ఆకులు పెట్టి క్లాత్ అయితే పరిచారు, మంచిగానే చేశారు డెకరేషన్ కూడా. ఇక చివరికైతే బొమ్మను అయితే తీసుకురావడం జరిగింది. దీంట్లో సిఆర్పిఎఫ్ పోలీస్ వాళ్ళతో సహా మన ఎస్ఐ సారు, హరీష్ సారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారనమాట. వాళ్ళదైతే కొద్దిగా చిన్న బొమ్మ. మేము తీసుకెళ్లే లొకేషన్ ఎక్కడికంటే మన పూసూరు గోదావరి బ్రిడ్జి దగ్గరకు అయితే తీసుకెళ్ళాలి ఈ బొమ్మని. మరి చూద్దాం ఎట్లయిద్దో. ఇక అందరు కలిసి అయితే మన బండిలో బొమ్మను అయితే ఎక్కిస్తున్నారనమాట. బొమ్మ పెట్టేసి ఇక బయలుదేరదాం ఇక్కడ నుంచి.
శివుని కుమారుడ గణపయ్యా, మా సిరిగల్ల దేవుడ గణపయ్యా, కరుణగల్ల తండ్రి గణపయ్యా, కాణిపాకలో వెలసావ గణపయ్యా.
గణపయ్య పండుగ చరన్నో అబ్బబ్బ ఘనమైన వేడుకరా, ఎండికొండ ఏకదంత గణపయ్య స్వామికి ఎడకోటి పూజలురా.
తమ్ముకుతో పూతుకుతో నేతికుతో తమ్ముకుతో నోతుకుతో రోతుకుతే రే చొక్కర్రా.
ड्राइविंग है ये, मैं बड़ा ड्రైవర్ है, मैं श्रीनु कोरम, मैं एक्स ड्రైవర్.
చివరికి పూసూరు బ్రిడ్జి దగ్గరకు అయితే చేరుకున్నాం. బొమ్మనైతే దింపారనమాట. వాళ్ళు కొద్దిగా పూజ చేసుకొని బొమ్మని నిమజ్జనం చేస్తే ఇక ఇక్కడ నుంచి స్టేషన్ దగ్గరికి వెళ్ళి వీళ్ళని దింపేసి నేను ఇంటికి బయలుదేరాలన్నమాట. ఇక కంప్లీట్
గణపయ్య పండుగ చరన్నో అబ్బబ్బ ఘనమైన వేడుకరా.